ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మాఘపురాణము 13వ అధ్యాయము. సుశీలుడు బాష్కలునికి వివరించిన స్నాన విధులు. రాజా, మాఘమాస స్నానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టివానికైనను కలిగించును. దీనిని తెలుపు మరి ఒక కథను వినుము. పూర్వము గోదావరి తీరమున సుశీలుడును కర్మిష్ఠి అయిన వేద పండితుడు కలడు. అతడొకనాడు ప్రయాణము చేయుచూ త్రోవదప్పి భయంకరారణ్యమును ప్రవేశించెను. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతముల వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడి ఉండెను. అతడు ఆ అరణ్యము నుండి బయటకు వచ్చు మార్గమును వెదకుచూ అటు ఇటు తిరుగుచుండెను. అతడు భయంకరుడైన ఒక రాక్షసుని చూచెను. వాని పాదములు చండ్ర చెట్టు వలెనున్నవి. పాదములు మాత్రం చెట్టుగా ఉండి మిగిలిన శరీరము భయంకరమైన రాక్షసాకారము కలిగి ఉండెను. అతడి కొమ్మలు ముళ్లతో గాలికి కదలి ఆ రాక్షసుని శరీరముకు గుచ్చుకొని రక్తము కారుచుండెను. వానికి కదులునట్టి అవకాశమే లేదు. ఆహార పానీయాదులు తీసుకునే అవకాశమే లేదు. ఇట్టి దురవస్థలో ఉండి బిగ్గరగా దుఃఖించుతున్న రాక్షసుని సుశీలుడు చూచి భయపడెను. ధైర్యమునకై వేదమంత్రములను చదవను ఆరంభించెను. హరినామ సంకీర్తనము చేయసాగాను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి, నీ వివరవు, నీకు ఈ పరిస్థితి ఏమి చెప్పుమని అడిగాను. అప్పుడు రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక్క పుణ్యకార్యమును చేయలేదు. నేను చేసినవన్నీ పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమును గ్రామమున గ్రామాధికారిగా ఉంటిని. అందరితో అన్ని విషయములను మాట్లాడేవాడను. కానీ ఎవరికి ఏ పనియూ చేసేటివాడను కాను. అసత్యములు పలికిడివాడను. పరుల సొమ్ము అపహరించుచుండువాడను. ఎంతయో ధనమును కూడపెట్టి తిని ఎవరికి ఏమీ ఇయ్యలేదు. స్నాన దాన పూజాధికములను వేణిని ఆచరింపలేదు. దైవపూజన ఏమో ఎరుగను. ఇట్లందరినీ బాధించుతూ చివరకు మరణించి తిని. నరకములో చిరకాలముంటిని. తర్వాత కుక్క, గాడిద మున్నగు నీచ జంతువుల జన్మలంది తిని. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా దాని ముళ్ళ కొమ్మలు బాధించగా ఎత్తటికీ కదలలేని ఈ జన్మలో ఉంటిని.
నీ వంటి పుణ్యాత్ముని చూచుట వలన, నీవు చేసిన హరినామస్మరణ వలన నాకు ఈ మాత్రము పూర్వస్మృతి కలిగినది. ఎట్లయినను నన్ను మీరే రక్షింపవలను అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించెను. సుశీలుడును వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వానిని ఉద్ధరింపదలచెను. ఓయి, ఇతడి సమీపమున నీరున్నదా అని అడిగాను. 12 యోజనముల దూరమున నీరున్నదని ఆ రాక్షసుడు చెప్పెను. నీకు సంతానమున్నదా అని సుశీలుడు అడిగాను. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు, వారును నా వంటి వారే, వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతం నా వంశం వాడు భాస్కరుడుని వాడు గ్రామాధికారిగా ఉన్నాడని చెప్పెను. సుశీలుడు, ఓయి, ధైర్యముగా ఉండుము, నేను నీ వంశం వానితో మాటలాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టుదునని పలికెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశములోనున్న వానిని భాస్కరుడును వానిని వెతుకుతూ పోయెను. సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశం వాడైన భాస్కరుడి వద్దకు పోయెను. వానికి తాను చూచిన భాస్కరుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతమును చెప్పెను. అతడును రాక్షస రూపమును ఉన్న నా పూర్వునకు రాక్షస రూపం పోలనన్న ఏమి చేయవలెనో చెప్పుమని అడిగాను. అప్పుడు పోయి, నీవు మాఘమాసము నదీస్థానము చేయుము, శివుని గాని కేశవుని గాని నీ ఇష్టదైవమును పూజింపుము, పురాణమును చదువుము లేదా వినుము. బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనం పెట్టి వస్త్ర సువర్ణాది దానములను చేయుము. దీని వలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయమంది పుణ్యలోకములను అందుదురు. స్నానము 7 విధములు. అవి: 1. మంత్రములను చదువుతూ చేయు స్థానము మంత్రస్థానము. 2. మట్టిని రాచుకొని చేయు స్థానము మృత్తికా స్థానము. 3. భస్మమును శరీరము రాసుకొని చేయు స్థానము ఆగ్నేయ స్థానము. 4. గోవులు నడుచున్నప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడనట్లు చేసిన స్థానము వాయవ్య స్థానము. 5. నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్థానము వారుణ స్థానము. 6. ఎండగా ఉన్నప్పుడు వానలో చేసిన దివ్యస్థానమందురు. 7. మనస్సులో శ్రీహరిని స్మరించుట మానస స్థానము. ప్రాతకాలమున స్నానము చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగు వారు తడి వస్త్రముతో శరీరమును తుడుచుకునుట చేయవచ్చును. జుట్టుముడి వేసుకుని స్నానము చేయవలెను. స్నానము చేయునప్పుడు కౌపీనము ఉండవలెను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, దుష్టులతో మాట్లాడుట మున్నగునవి తప్పనిసరి అయినచో ఆచమనము చేయవలెను. భగవంతుని స్మరించుచు కుడిచెవిని తాకవలెను.
అరుణోదయ కాలమున స్థానముత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. దర్భలతో స్పృశింపబడిన జలమున స్నానము చేయుట పవిత్ర స్థానమగును. స్నానము చేయునప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో లేదా చెరువులో వేయవలెను. శ్రీహరిని గాని ఇష్టదైవమును గాని స్మరించుచూ ముందుగా కుడిపాదమును నీటిలో ఉంచవలెను. బొడ్డులోతు నీటిలో నిలచి సంకల్పాదులను చెప్పుకొనుట, జపతర్పణాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత ముమ్మారు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి 3 దోసిళ్ల నీటిని తీరమున ఉంచి నదిని చెరువును ప్రార్థింపవలెను. ముమ్మారు ప్రదక్షిణము చేయవలెను. నదీ స్నానము చేసిన పిమ్మట తడివస్త్రము నాలుగంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరింపవలెను. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగించును. పర్వదినములలో చేసిన స్నానము మరింత పుణ్యమునిచ్చును. స్నానము చేయునప్పుడు ఆపోహిష్టాది మంత్రములను చదువుచూ, మంత్రము రాని వారు ఇష్టదైవమును స్మరించుచూ నీటిలో మరలా మునగవలెను. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకొని నమస్కరించుచూ ప్రదక్షిణము చేయవలెను. గంగా యమునాది నదులను తలుచుకొని నీటిలో వేళ్లను గుండ్రముగా తిప్పవలెను. స్నానమును దిగంబరుడై చేయరాదు. శరీరం పైభాగమున వస్త్రమును కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములందు ఆయా దేవతలను కూడా తలుచుకొని నమస్కరింపవలెను అని సుశీలుడు భాస్కరులకు స్థాన విధానమును పూర్తిగా వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములను వివరించెను. తర్వాత తన దారిని తాను పోయెను. భాస్కరుడును సుశీలుడు చెప్పినట్లు మాఘస్థానము పూజాదులను నిర్వహించెను. మాఘస్థానమును స్థానాంతరమున రాక్షస రూపమున ఉన్న పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేశాను. ఇట్లు మాఘమాసమంతయు చేశాను. రాక్షస రూపమున ఉన్న వాని పూర్వుని రాక్షసత్వం పోయి వానికి పుణ్యలోకములు కలిగాను. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా శ్రీ మహాగాయత్రి మాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.